ఇదే నా ప్రపంచం. ఇక్కడికి నేను తప్ప ఎవరు రారు.
నీ శత్రువు ఎవరో చెప్పు, నువ్వెవరో చెప్తాను. ఇదేంట్రా, మామూలుగా స్నేహితుడి గురించి కదా చెప్తారు.
ఎస్, నీ స్నేహితుడు ఎవడో తెలిస్తే నీ క్యారెక్టర్ గురించి చెప్పొచ్చు. నీ శత్రువు ఎవడో తెలిస్తే నీ కెపాసిటీ తెలుసుకోవచ్చు. ప్రతి చిన్న ఎమోషనల్ క్రైమ్ వెనక ఒక పెద్ద ఆర్గనైజ్ క్రైమ్ జరుగుతుంది.
ప్రతి చిన్న క్రైమ్ వెనకాల ఒక పెద్ద ఆర్గనైజ్ క్రైమ్ ఉంటుందని అన్ని కేసుల్లో ఎలా చెప్పగలవు?
ఇలాగేరా, ప్రతి పెద్ద క్రైమ్ వెనక మనం చిన్నదనుకునే ఏదో ఒక విషయాన్ని మనం ముందు పెట్టి మోసం చేస్తున్నారు అంటున్నాను. ఇలాంటి అక్రమాలు, అన్యాయాల గురించి రీసెర్చ్ నేను ఎప్పుడు మొదలు పెట్టలేదు. నా 15 ఏళ్ల వయసు నుంచే మొదలు పెట్టాను. అందరూ వార్తల్లో లైన్స్ చదువుతారు, ఏం రాస్తే అదే బ్లైండ్గా నమ్ముతారు. But I started reading in between the lines. Sudden గా ఒక రోజు నేను న్యూస్ పేపర్ చదువుతూ ఉంటే రెండో పేజీకి ఆరో పేజీకి లింక్ ఉందని అర్థమైంది. రెండో పేజీలో లారీ స్ట్రైక్ అనౌన్స్మెంట్ వస్తే ఆరో పేజీలో ఉల్లి ధర పెరిగిందని రాస్తుంది. ఇంకో పేజీలో ఒకడు పార్టీకి ఫండ్ ఇస్తే మరో పేజీలో వాడి తాలూకు వ్యక్తి జైలు నుంచి రిలీజ్ అయినట్టు ఉంటుంది. ఒక పేజీలో బంగారం ధర పెరిగిందని రాసుంటే ఇంకో పేజీలో అక్షయ తృతీయ 2 రోజులు ఎక్స్టెండ్ అయిందని రాసుంటుంది. ఒక పేజీలో ఫారెన్ కాఫీ బ్రాండ్ ఇండియాలో లాంచ్ అవుతుందంటే మరో పేజీలో హార్ట్ చాలా మంచిది, కాఫీ తాగండి అని రాసుంటుంది. అసలు మనం బిజినెస్ న్యూస్ పట్టించుకోము, కానీ ఆ ఒక్క బిజినెస్ పేజీ పేపర్లో ఉన్న మిగతా న్యూస్ డిసైడ్ చేసేది. కొందరు వ్యాపారస్తులు తమ లాభం కోసం రాసే న్యూస్ని మనం బ్లైండ్గా ఫాలో అవుతున్నాం. నువ్వు ఈ నీళ్ళు తాగాలి, ఈ మెడిసిన్ వేసుకోవాలి, ఈ చదివే చదవాలని ఒక బిజినెస్ మ్యాన్ డిసైడ్ చేస్తున్నాడు. ప్రజల తలరాతలు నిర్ణయించేది ఒక రాజకీయ నాయకుడు కావచ్చు, కానీ ఆ రాజకీయ నాయకుల తలరాతలు నిర్ణయించేది ఒక బిజినెస్ మ్యాన్. జాగ్రత్త పడాల్సింది నేను కాదు, వాడు. రేపు బుల్లెట్ నాకు దిగిన దెబ్బ వాడికి గట్టిగా తగిలింది. 20 ఏళ్ళుగా చీకట్లో ఉన్నోడిని 2 రోజుల్లో వెలుగులోకి లాగాను. ఇప్పుడు జాగ్రత్త పడాల్సింది వాడు.
వాడు మిమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేశాడో తెలుసా?
తెలీదు సార్.
నేను స్విట్జర్లాండ్ ఎందుకు వెళ్ళానో తెలుసా?
తెలీదు సార్.
వాడికి తెలుసు. మీ ముగ్గురు నా బినామీలని మీ తమ్ముడు అబ్బాస్కి తెలుసా?
తెలీదు సార్.
కానీ వాడికి తెలుసు. ఫస్ట్ టైం ఒకడు నన్ను చీకట్లోంచి బయటికి లాగాడు. ఒక చిన్న ఫార్ములా కనిపెట్టడానికి జీవితం సరిపోదు. అలాంటిది సిద్ధార్థ అభిమన్యు అనే ఫార్ములాని వాడు కనిపెట్టాడు. అలాంటి వాడిని.